అరవై రెండేళ్ల ఈ వృద్ధురాలి పేరు మిథిలా మహతో ఇక్కడ కనిపిస్తున్న బాత్రూమే ఈమె నివాసం టాయిలెట్లోనే వంట చేసుకోవడం అక్కడే తినడం అక్కడే నిద్రపోవడం ఇదే మిథిలా మహతో చేసే పని పశ్చిమ బెంగాల్లోని పురూలియా జిల్లా సుంద్రాడి గ్రామంలో జరిగిన ఘటన ఇది బంక మట్టితో కట్టుకున్న ఆమె ఇల్లు ఇటీవల వర్షాలకు కూలిపోయింది దీంతో ఆమెకు ఈ టాయిలెట్టే ఆవాసంగా మారింది bathroom নিয়ে যাব না ওটা এনে দেখাচ্ছি আর সকল ঘোরা ভাত তো পঞ্চায়েতে জানিয়েছিলেন জানিয়েছিল গেল চলে তারপরে কি দিয়েছে ওই প্লাস্টিকটা আর কি দিবেন প্লাস্টিকের নিচে কি করেন ওই রাঁধিয়ে নামাই ইয়া করতে রাখতে আর এই যে ঘুমাতে এইভাবে থাকতে কষ্ট হয় না কষ্ট হলেই কি করে తమ సమస్యపై స్థానిక పంచాయతీకి సమాచారం ఇచ్చినా పెద్దగా ఉపయోగం కనిపించలేదని మిథిలా మహతో అంటున్నారు అయితే ఓ వృద్ధురాలు టాయిలెట్లోనే తిని అక్కడే పడుకుంటోందనే విషయం తమ దృష్టికే రాలేదని స్థానిక పంచాయతీ అధికారులు చెబుతున్నారు సాయం కోసం తమకు ఎలాంటి విజ్ఞప్తి రాలేదని అంటున్నారు కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం ఆవాస్ యోజనా పథకం కింద రావాల్సిన నిధులు రాష్ట్ర ప్రభుత్వానికి రాలేదని జిల్లా అధికారులు చెప్పడంతో టాయిలెట్ లో ఉంటున్న మిథిలా ఘటన రాజకీయ రంగు పులుముకుంది কিছুদিন আগেই আমি খবরটা পেয়েছিলাম পেয়ে নিয়ে আমি ইমিডিয়েট একটা তিরপালের ব্যবস্থার জন্য আমি ওখানে যে আমাদের পঞ্চায়েত আছে ওখানে আমি বলেও দিয়েছিলাম ওরা হয়তো দিয়ে দিয়েওছে

যে খোখলা দাবি উন্নয়নের দাবি তার ক্লিয়ার কাট একটি উদাহরণ আমরা এখানে দেখতে পাচ্ছি সেন্টার থেকে পয়সা দিলে মাঝে কাটমানি এবং লুটমানি হিসেবে নেতাদের মধ্যে বন্টন হয়ে যায় আর সে পয়সা দিয়ে নেতারা বড়ো বড়ো অট্টালিকা তৈরি করছে বড় বড় গাড়ি কিনছে নিজে কোথায় কোথায় সম্পত্তি বানাচ্ছে কিন্তু বাস্তব যাদের জন্য টাকা দেওয়া হচ্ছে তারা এইভাবে বঞ্চিত হচ্ছে ఈ ఘటనపై విచారణ జరుపుతున్నామని త్వరలోనే మిథిలా మహతో సమస్య పరిష్కారానికి తగిన చర్యలు తీసుకుంటామని పురూలియా జిల్లా అధికారులు తెలిపారు